JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
ఇలా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు ఒక పండుగ లెక్క. ఇలా మీరు ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఏ రైతునన్నా అడగండి, గత 6-7 సంవత్సరాలు రైతును నిలువున ముంచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ రైతులతోని కుమ్మక్కై ఇక్కడ రైసు మిల్లర్లకు అంటగాయి అటువంటి దాసరి మనోహర్ రెడ్డి నేతృత్వంలో, అక్కడ కేసీఆర్ గారి నేతృత్వంలో ఒక 6-7 సంవత్సరాలు అనేక రకాలుగా ఈ నియోజకవర్గంలో రైతులను మోసం చేశారు. ఆనాడు చెప్పిన ఎన్నికలలో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు సారే గౌడ్ గారు కానీ, మా తమ్ముడు ప్రేమ్ సాగర్ రెడ్డి గారు కానీ, మా సతీష్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహేంద్రన్న కానీ, మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చాలామందిని చెప్పినాం ఆ రోజు, మేము రేపు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ విద్యను మీరు ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఏ రైతుకు వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఇవాళ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో రైతుల వడ్లను దించిపించినాం. వడ్ల వానలు తడిచినా కూడా ఇవాళ ఎక్కడ రైతుకు ఏ రైతుకు ఇబ్బంది రాలే. దానికి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా అందరం కలిసి ఇవాళ పెద్ద ఎత్తున రైతులకు న్యాయం జరిగేటువంటి కార్యక్రమం చేసినాం. ఇవాళ దగ్గర దగ్గర నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు 160 సెంటర్లు, 160 సెంటర్ నుండి 17,87,101 కిలోల 60, 101 క్వింటల 60 కిలోల ఇలా వడ్లు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన పెద్దపల్లి నియోజకవర్గం జరిగింది. జరిగితే దాదాపు 2,762 మంది ఫార్మర్స్, 2,762 మంది ఫార్మర్స్కు దాదాపు వాల్యూ అంటే డబ్బులు 392 కోట్ల 26 లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం వాళ్లకు చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటి వరకు మన నియోజకవర్గానికి వచ్చి పెద్దపల్లి నియోజకవర్గానికి 16,59,510 క్వింటాలకు డబ్బులు చెల్లించడం జరిగింది. అంటే 364 కోట్ల 33 లక్షల రూపాయలు నిన్నటి వరకు డబ్బులు రిలీజ్ అయినాయి. ఈ రోజు వరకు నంబర్ ఆఫ్ ఫార్మర్స్కు పేమెంట్ అయింది 26,852 మందికి ఇవాళ పేమెంట్ అయింది. వారితో పాటు అంటే 93% మంది రైతులకు ఈ రోజు వరకు పేమెంట్ అయింది. అంటే నీ పోయిన సంవత్సరం ఇదే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే టైంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది 16,43,485 క్వింటల్ల 40 కిలోలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయింది 2023 ఇదే డేట్ వరకు. దానికి నంబర్ ఆఫ్ ఫార్మర్స్ రైతులు 22,796 మంది రైతులు. డబ్బులు 337 కోట్ల రూపాయల 9 లక్షలు. పేమెంట్ ఈ రోజు వరకు పేమెంట్ అయింది 5 కోట్ల 93 లక్షల 197 వరకు పేమెంట్ అయింది. అంటే పేమెంట్ అయినటువంటి రిలీజ్ అయినటువంటి అంటే ప్యాడీ కు డబ్బులు అందిన బాపతి అమౌంట్ రిలీజ్ అయింది 123 కోట్లు 2 లక్షలు. నంబర్ ఆఫ్ ఫార్మర్స్కు పేమెంట్ అయింది 8,735 ఈ రోజు వరకు. పేమెంట్ అయిన పర్సెంటేజ్ 36%, ఇవాళ 93% పేమెంట్ అయింది. ప్రతి రైతుకు మేము ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటాం. పేమెంట్ అయిన 2 నుంచి 3 రోజులలో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఇచ్చాం. ప్రతి రైతుకు మ్యాక్సిమం 3 రోజులు తిరగక ముందు 90% రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చాం. ఇంకా కొంతమంది రైతులకు కూడా 7% ఉంది, అది కూడా మీకు తొందరలోనే అయిపోతుంది. ఈ రోజు వరకు 165 సెంటర్లు క్లోజ్ అయిపోయినాయి కంప్లీట్. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నిన్నటి వరకు మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏం లేకుండా. పోయిన సంవత్సరం ఈ టైంలో ఈ రోజు వరకు 85 సెంటర్లే క్లోజ్ అయిపోయినాయి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆనాడు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజానికానికి, పెద్దపల్లి నియోజకవర్గ రైతాంగానికి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చినామో ఆ హామీలన్నీ తూచ తప్పకుండా అమలు చేసినాం. 100కు 100% రైతులకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వడ్ల కటింగ్ ఉండదని చెప్పినాం, ఉండకుండా చూసినాం. ఈ ప్రాంత ప్రజానీకానికి మొత్తం కూడా ఇసుక ఫ్రీ ఉంటుంది, శాంటెక్స్ అనేది దాని పదమే ఉండదని చెప్పినాం, ఇవాళ ఇసుక ఫ్రీ చేసినాం. ఒకనాడు ఇదే పెద్దపల్లికి 3400 3500కు వచ్చే ఇసుక ఇవాళ 1400కు 1300కు ఇసుకత్తా ఉంది. అదేవిధంగా ఇవాళ ఎక్కడైనా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటా ఉన్నారో, ఎవరైతే ఇండ్ల నిర్మాణం చేసుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రావెల్ మొరం ఫ్రీ ఇప్పిస్తామని చెప్పినాం. ఫ్రీ అంటే నిర్బంధం లేకుండా కొట్టుకునే విధంగా అవకాశం కల్పిస్తామని చెప్పినాం, ఫ్రీ చేసినాం. ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వంలో కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ రైతులకు మట్టి కొట్టుకోకుండా చేసారు. ఇవాళ రైతులు మనం పిల్లలు అప్పటి నుంచి పురాతనం నుంచి వెనుకటి నుంచి కూడా మన ప్రాంతంలో ఏదైతే పునాస ఉగాది పోయిన తర్వాత చాలామంది ఎడ్ల బండ్లలో తీసుకొచ్చుకొని చెర్లల మడారి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు రైతులకు ఎవరు రైతు మట్టి కొట్టుకున్నా నిర్బంధం చేయకుండా ఆ రైతుకు ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం చేసాం. ఇవాళ వాటితో పాటు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏదైతే ఆనాడు బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పినామో అతి త్వరలోనే రాబోయే నెల 2 నెలల్లోనే దాన్ని శాంక్షన్ తీసుకొస్తాం, ల్యాండ్ యాక్విజిషన్ చేపడతాం, దాన్ని కూడా ఆ పనులు నడిచే విధంగా చూస్తాం. దాంతోపాటు ఇంకా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ఏదేదైతే చెప్పినామో, ఏదేదైతే జరుగుతుందని చెప్పినామో అవన్నీ కూడా జరిపించే బాధ్యత మాది. 100% కట్టుబడి ఉంటాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు మా మీద విశ్వాసం ఉంది. ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిని కూడా 100% మంచి మెజారిటీతో గెలిపించారు. మా నియోజకవర్గం నుండి మేము ఆశించిన మెజారిటీ వచ్చింది. మా వాళ్ళు ఇంకొంచెం కష్టపడేది ఉండే సరే, అదేంటే మేము మళ్ళా పర్సనల్గా రివ్యూ చేసుకొని బూత్ వైజ్గా చర్చ చేసుకుంటాం. కానీ I'm satisfy, ఏం ప్రాబ్లం లేదు. అది మేము ఇంటర్నల్ మాట్లాడుకునే విషయాలు అవన్నీ. కాబట్టి మా గడ్డం వంశీ గారికి మీ ద్వారా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.